ప్రిపేర్ అవ్వాలా లేదా? ఇంకా గవర్నమెంట్ జాబ్కి రీచ్ కాని వాళ్ళు ఇంకా గవర్నమెంట్ జాబ్ వస్తుందని ఆశతో చదువుకోవాలా లేదా అనే సందేహంలో ఉన్నారు చాలామంది. నా ఒపీనియన్ ఏంటంటే, మనము నోటిఫికేషన్ వచ్చినా రాకపోయినా మనం స్టడీ అనేది కంటిన్యూ చేస్తూ ఉండాలి. ఎందుకంటే వాడు సడన్గా నోటిఫికేషన్ ఇస్తాడు, మనం ఎప్పుడు ఎట్లా చదువుకోవాలి అప్పుడు? కాబట్టి మనం ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తేనే నోటిఫికేషన్ లోపు మన మొత్తం చదవడం అనేది కంప్లీట్ అవుతుంది. కాబట్టి నోటిఫికేషన్ వచ్చినా రాకపోయినా కూడా మనం చదువుతూనే ఉండాలి. ఇంకా ఆల్రెడీ చదివిన వాళ్ళైతే ఆల్రెడీ ఇంకా రివిజన్కి ఒక 2-3 మంత్స్ టైం ఇస్తే సరిపోతుంది. సో గైస్, ఇంకా ఫ్రెష్గా చదవడానికి స్టార్ట్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పటికే స్టార్ట్ చేయండి. ఆ నోటిఫికేషన్ వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది చదువుకోవడానికి. కాబట్టి మీరు ఇప్పుడే స్టార్ట్ చేస్తే బెటర్ అని నా ఒపీనియన్. మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేదేది. ఇంకొక విషయం చెప్పాలి మీకు, ఇది నా పర్సనల్ ఒపీనియన్. ఏంటంటే మనం చాలా కష్టపడి రాత్రి పగలు మేల్కొని చాలా ఇబ్బంది పడుకుంటూ మనం జాబ్లు అయితే జాబ్ కోసమని చదువుతాం. బట్ అక్కడ ప్రాక్టికల్గా వేరే ఉంటుంది. గవర్నమెంట్ జాబ్ అని ఉంటుంది కానీ ఏముండదు, చూడ్డానికే బాగుంటుంది, ఏముండదు అక్కడ జాబ్లో. ఎందుకంటే మనం ఇప్పుడు చదువుకొని ఒక పొలిటికల్ లీడర్ ముందు చేతులు కట్టుకొని నిలబడాల్సి వస్తుంది. నా పర్సనల్ ఒపీనియన్ అయితే నేను పర్సనల్ ఫేస్ చేస్తున్నాను కాబట్టి. సో మనం చదువు మనకి ఇంపార్టెంట్ ఇప్పుడు ఏంది అంటే జాబ్ ఇంపార్టెంట్ కాదు. 100% జాబ్ అన్నది ఇంపార్టెంట్ కాదు. నిజం చెప్తున్నా, నా పర్సనల్ ఒపీనియన్ అయితే జాబ్ అయితే అస్సలు ఇంపార్టెంట్ కాదు. ఎందుకు చెప్తున్నానంటే మనం జాబ్ చేసినా కూడా ఏం చదువు రాని వారి ముందు చేతులు కట్టుకొని నిలబడాలి. ఇదైతే నా పర్సనల్ ఒపీనియన్. వరస్ట్ అసలు నా సిచ్యువేషన్ అయితే. ఇప్పుడు నేను క్లాస్లో చదువుకునేటప్పుడు క్లాస్లో టాపర్ని, చెప్తున్నా వినండి, టాపర్ని నేనే. ఒక ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక చాలా చిన్న పల్లెటూరు నుండి వచ్చిన, నేను స్మాల్ స్మాల్ టౌన్ అండి. స్మాల్, అక్కడ చిన్న పల్లెటూరు నుండి నేను వచ్చిన. ఒక్క కాస్తో కూస్తో ఒక మార్క్స్ తోటి, ఫస్ట్ క్లాస్ మార్క్స్ తోటి నేను క్లాస్లో ఫస్ట్. చిన్నప్పటి నుండి కూడా ఎప్పుడు క్లాస్ మిస్ అయ్యేదాన్ని కాదు, చదివేదాన్ని. కానీ ఏంటంటే క్లాస్ లాస్ట్ వాడు ఏం చదవడు, వానికి రాయడం రాదు, ఇంగ్లీష్ రాదు, మ్యాథ్స్ రాదు, తెలుగు రాదు, ఏమీ రాదు. కానీ వాడు ఇప్పుడు పొలిటికల్ లీడర్. లీడర్. నేను క్లాస్ టాపర్ని. నైట్ అంతా మేల్కొని, డే అంతా మేల్కొని చదివిన. కానీ నేను వీడి ముందు చేతులు కట్టుకొని నిలబడుతున్నా. అది ఎంత దారుణం తెలుసా? టౌన్ కాదు అంటే పల్లె, సారీ, తెలుగు పల్లెటూరు పక్కనున్న టౌన్లో నేను ఒక 4 కిలోమీటర్స్ వాక్ చేసుకుంటూ వెళ్ళి, నడుచుకుంటూ వెళ్ళి చదువుకునే వాళ్ళం. 4 కిలోమీటర్స్ వెళ్ళి క్లాస్ లాస్ట్ అసలు వాడు ఏం చదువు, 10th class fail మళ్ళీ రాసి మళ్ళీ ఇప్పుడు I think 2-3 times inter fail అయినట్టున్నాడు. కానీ వాడు టాపర్, వాడు ఇప్పుడు పొలిటికల్ లీడర్. నేను వాని చేతి నా అసలు అప్పట్లో ఎట్లుండేదంటే చదివే వాళ్ళకి ఒక రేంజ్ ఉండేది క్లాస్లో టాపర్కి. ఎగ్జామ్లో మంచి మార్కులు వచ్చినానికి వానికి ఒక రేంజ్ ఉండేది. ఇప్పుడు అట్లా కాదు, సిచ్యువేషనే మారిపోయింది మొత్తం. పొలిటికల్కే రేంజ్ ఉంది. అని చెప్తాను, పొలిటికల్ లీడర్ ఇప్పుడు మొత్తం నడుస్తుంది, మొత్తం మొత్తం నువ్వు ఎంత చదువు అంత టైం వేస్ట్, 100% వేస్ట్. నువ్వు డబ్బు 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 తప్ప ఏమీ లేదు అక్కడ. డబ్బు, పైసా, 100% పైసా, ఇది తప్ప వేరే ఏమీ లేదు. పైసా కోసమే మనం జాబ్ అని చదవడం. వీలైతే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వీలైతే డబ్బులు సంపాదించుకోండి. డబ్బు ఎంత ఇప్పుడు బ్యాచిలర్కి చెప్తున్నా, మీరు ఇప్పుడు మనకి ఇప్పుడు ఏముంటుంది, లవ్ బ్యాచిలర్కి లవ్, ఒక జాబ్, అంతే, ఇదే ఉంటుంది. ఇదైతే ఇది వేస్ట్, నీకు ఇది లేనిది అండ్ ఇది లేనిది పైసా, ఇది లేనిది ఇది నీకు అర్థం కాదు ఇప్పుడు. లవ్ అది ఇది అని సోది అంతా వేస్ట్ చెప్తున్నా, 100% చెప్తున్నా. ప్రపంచం మొత్తం నడుస్తుందంటే మొత్తం దీని ద్వారానే. పైసా. పైసా తప్ప ప్రపంచంలో ఏమీ లేదు. 100% చెప్తున్నా. అసలు ఎంత దారుణం తెలుసా? అమ్మాయిలను ఏడిపిస్తూ క్లాస్లో లాస్ట్ బెంచ్లో కూర్చొని అసలు ఏమీ చదవడు, వానికి నాలెడ్జే లేదు, ఏమీ లేదు. కానీ వాడు ఇప్పుడు పొలిటికల్ లీడరు, బ్రోకరు, దందా, రియల్ ఎస్టేట్. వాడే నాలుగైదు ఇండ్లు కట్టిండు, నాలుగైదు ఫంక్షన్ హాల్ ఉన్నాయి వానికి. మరి మేమేంది క్లాస్లో పాపం ఒక అబ్బాయి ఉంటుండే, వాడు చాలా మంచివాడు, అమ్మాయిల దగ్గరికి వెళ్ళకపోయేవాడు, అసలు అమ్మాయిలతో మాట్లాడేవాడు. కానీ వాడు జాబ్ చేస్తుండు, IT job. ఆ జాబ్ ఉంటుందో ఊడుతుందో కూడా తెలియదు వానికైతే. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఆ జాబ్ ఉంటుందో ఊడుతుందో కూడా తెలియదు. కానీ వాడు క్లాస్ టాపర్, క్లాస్ టాపర్. చదువుకు విలువ లేదు, 100% చెప్తున్నా, చదువుకు విలువ లేదు. పైసా మాత్రమే విలువ ఉంది, పైసా మాత్రమే ఉంది ప్రపంచంలో, ఏం లేదు. నువ్వు పైసున్నా, నీ దగ్గర డబ్బు ఉందనుకో, నీకు నిన్ను అడిగేవాడే లేడు. అండ్ పైసా ఉండాలి, పైసాతో పాటు నిన్ను ఎవడైనా ఏమన్నా వేస్తే క్వశ్చన్ చేసే దమ్ము ఉండాలి. నీ దగ్గరికి ఎవడైనా వస్తే నిన్ను తిట్టే దమ్ము ఉండాలి. ఇదే ప్రపంచం అంటే ఇది. ఫస్ట్ పైసా, పైసా ఉంటేనే మనకు ధైర్యం వస్తుంది. ఏదైనా సరే పైస ఉందనుకో, మనకు ఏదైనా సరే డేర్ చేసే కెపాసిటీ మనకు వస్తుంది. ఇదే మనల్ని మాట్లాడిస్తుంది. ఇది లేదనుకో, మన వెనకాల ఫ్యామిలీ ఉన్నా వేస్టే. ఫ్యామిలీ ఓ నాకు నా బలం నా ఫ్యామిలీ, నాది అది నా బొంగు భూషణం జీరో. ఇది లేకపోతే జీరో. ఫ్యామిలీ ముందు జీరో, అందరి పేరెంట్స్ ముందు జీరో, పిల్లల ముందు జీరో, అన్నీ జీరో. డబ్బే మనకి ముఖ్యం. డబ్బు తప్ప ప్రపంచంలో ఏం లేదు. నేను గ్యారంటీ ఇస్తున్నా. ఇది తప్ప ఏం లేదు. సో గైస్, మీరు దీనికోసం ఆరాటపడండి కానీ జాబ్ కోసం మాత్రం ఆరాటపడకండి. జాబ్ చేస్తే ఎంత వస్తుంది మా అంటే 20,000. 20,000 కోసము పొద్దున్న సాయంత్రం వరకు గొడ్డు చాకిరీ చేసి, పిల్లలకు సరిపోక.
అదే లైఫ్ సిచ్యువేషన్, నీ పిల్లలది అదే సిచ్యువేషన్. ఎందుకు బ్రో అవంతా టైం వేస్ట్. నువ్వు ఇప్పటి నుంచే, నేను ఒక యూట్యూబ్లో ఒక ఛానల్ చూసా, సాయి పిఎస్కేనో ఏదో సంథింగ్ ఏదో అబ్బాయి 1 lakh earning కోసం యూట్యూబ్లో వీడియోస్ చేస్తుంటాడు అనమాట. అంటే నేను 1 lakh సంపాదించుకుంటున్నాను ఈ డిగ్రీలోనే అని ఒక ఛాలెంజ్ అయితే తనకు తానుగా పెట్టుకొని. సో నాకు ఆ అబ్బాయి మెంటాలిటీ నాకు నచ్చింది. అంత తెలివి నాకు అప్పుడే ఉంటే బాగుండేది అనిపించింది. అప్పుడే ఉంటే అట్లీస్ట్ ఒక 10,000 అయినా ఎర్న్ చేసేదాన్ని కదా ఒక డిగ్రీలో. ఈ 90 కిడ్స్ వేస్ట్ అసలు, నిజం చెప్తున్నా. 2000 kids best, 100% best. వాళ్ళు ల్యాక్స్లో సంపాదిస్తున్నారు. ఈ 90 కిడ్స్ ఉన్నారా, వీళ్ళు ఎక్కడ కాకుండా చచ్చిపోతారు మధ్యలో. వేస్ట్ 90 కిడ్స్తో తలనొప్పి. 2000 kids better, 100% better. మీరైతే ప్రపంచంలో డబ్బు కంటే మించింది ఏం లేదు గాయస్. డబ్బు తప్ప వేరే ఏం ఉండదు. డబ్బు ఉందనుకో మీ వెనుక ఆటోమేటిక్గా మీ ఫ్యామిలీ, మీ పిల్లలు అందరూ మీ ఇప్పుడు ఒకవేళ ఫ్యూచర్లో పిల్లలు ఏం సంపాదించిన డాడీ అంటే ఏం చెప్తారు? సో అందుకోసం నా మాట వినండి, జాబులు వదిలేసేయండి. మీరు మాత్రం వాళ్ళ గురించి ఆలోచించడమే బెటర్. డబ్బు ఉంటేనే ఫ్యామిలీ ఉంటుంది. డబ్బుతోటి అన్నీ ముడిపడి ఉన్నాయి. ఈ డబ్బు ఉందనుకో నీకు ధైర్యం వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ రూపాయి జేబులో ఉందనుకో, ఆ రూపాయి నిన్ను మాట్లాడిస్తుంది తెలుసా. ఫ్యామిలీ వస్తుంది, ఫ్రెండ్స్ వస్తారు. డబ్బు ఉంటే నీ చుట్టూ జనాలందరూ నీ దగ్గరికే వస్తారు. ఇంకోటి, డబ్బు ఉన్నా కూడా సరిపోదు. డబ్బుని మెయింటైన్ చేసే కెపాసిటీ ఉండాలి. ధైర్యం ఏదైనా సరే, ఏదైనా సరే నువ్వు ఎంత దానికైనా తెగించే ధైర్యం ఉండాలి. సస్తే సస్తా, బతికితే బతుకుతా, ఈ ధైర్యం నీలో ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సస్తే సస్తా, ఎన్ని ఏమన్నా కానీ దీనికోసం నేను ఏమన్నా చేయాలి అనే ధైర్యం నీకు ఉండాలి. దానికోసం ఏమన్నా చేస్తాను నేను అనే ధైర్యం ఉందనుకో, ఆ ధైర్యంతో నిన్ను మాట్లాడిస్తుంది.
ఇది ఉన్నదనుకో, వీళ్ళు నీ దగ్గరకు వస్తారు, వీళ్ళు నీ దగ్గరకు వస్తారు, వీళ్ళు కూడా నీ దగ్గరకు వస్తారు. నీ పిల్లలు, నీ ఫ్యూచర్ ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది గాయస్. సో మీరు మాత్రం దీన్ని వదలకండి, పైసా పైసా కూడా పెట్టండి. అలా అని కూడబెట్టి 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 ఒక 50% కూడబెట్టిన ఆ 50% చదువుకి, ఎంజాయ్మెంట్కి. ఎంజాయ్మెంట్ లేకపోతే లైఫ్ వేస్ట్. ఎంజాయ్మెంట్, అదే ఎంజాయ్మెంట్ ఫ్రెండ్స్తో కాదు, ఫ్రెండ్స్తో పోతే సంకనాకిపోతావు. ఫ్రెండ్స్తో మాత్రం పెట్టుకోకు, ఎవరితో అయినా పెట్టుకో కానీ ఫ్రెండ్స్తో మాత్రం పెట్టుకోకు. నీకు దగ్గరగా ఎవరైనా మంచి హానెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మాత్రం పెట్టించుకో, అంతేగాని నీ డబ్బు కోసమే నీ వెనకాల వచ్చే ఫ్రెండ్స్ మాత్రం వద్దు. అలాంటి వాళ్ళని దూరంగా పెట్టి నువ్వు సింగిల్గా ఎంజాయ్ చేయడమే బెటర్ ఇన్ నా ఒపీనియన్. సో గైస్, మీరు దీని గురించి ఆలోచించండి, దీని గురించి మాత్రం కాదు. దీన్ని మర్చిపోండి. జాబ్ కాదు, job waste, job waste, job waste, job waste. Job మర్చిపోండి 100%. డబ్బు ఇంపార్టెంట్, డబ్బు తప్ప ప్రపంచంలో ఏమీ లేదు. మీరు డబ్బు వెనకాల పడండి. ఫస్ట్ నా ఒపీనియన్ అయితే డబ్బు. ఇప్పటి నుంచి మీరు ఆదా చేస్తూ పోతే మీకు ఫ్యూచర్లో చాలా మంచిగా ఉంటుంది గైస్. సో ఆలోచించండి, ఫ్యూచర్ బాగుంటుంది. And good night guys.